ఈరోజు లోకంలో కూడా చాలా మందికి తెలియంది ఏమిటి అంటే, యేసు అంటే డిసెంబర్ 25వ తారీఖు లోకం చూపించేటువంటి విధంగా, అంటే ఆ డేటు అసలు డేటా కాదనేది నేను మాట్లాడటం లేదు, అనే విధంగా ఆ రోజే పుట్టాడేమో, అక్కడి నుంచే ఆయన ఆవిర్భావం ప్రారంభమైందేమో అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అలాగనే. కానీ నిజమేమిటి అంటే దానికంటే ముందుగానే 2000 సంవత్సరాలకు ముందుగానే యేసు ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే 2000 సంవత్సరాలకు ముందుగానే కాదు, యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రభువైనటువంటి యేసు ఆయన మాట్లాడేటప్పుడు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము తండ్రితో ఆయన మాట్లాడుతూ ఒక మాటను చెప్తూ ఉంటాడు. 5వ వచనము ఇక్కడ మనం గమనించేటప్పుడు 17వ అధ్యాయం 5వ వచనములో, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు. లోకము పుట్టక మునుపు, ఇక్కడ అంటున్నాడు, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో, అంటే లోకం పుట్టక మునుపు నువ్వు ఉన్నావు, లోకం పుట్టక మునుపు నేను ఉన్నాను, లోకం పుట్టక మునుపు నేను నీ దగ్గర ఉన్నాను, అప్పుడు నాకు మహిమ ఉంది. అంతేనా? లోకం పుట్టక మునుపు నువ్వు ఉన్నావు, తండ్రి ఉన్నాడు, లోకం పుట్టక మునుపు ఈయన క్రీస్తు ఉన్నాడు. అంతేకాదు, నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో అంటే లోకం పుట్టక మునుపు నేను నీ దగ్గర ఉన్నాను.